ఈ రోజున ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం పెద్దలందరూ చెప్పారు. ప్రతాపన్న గారు, నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, మీ హయాంలో జరిగిన ఈ స్కామ్ ని మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోయారు? ఎవరెవరో పేర్లు చెప్తున్నారు, వాళ్ళున్నారు వీళ్ళున్నారని, వాళ్ళందరి మీద మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? మీరు ఎందుకు కేసు పెట్టలేకపోయారు? గాలిలో కొట్టుకుంటా వచ్చి ఆ రోజున రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన గాలి వాటంలో మీ నాయకుడైన జగన్మోహన్ రెడ్డి మీరు గెలిచారు. ఓదార్పు యాత్రలు అని చేసుకుంటా జనాలను మభ్యపెట్టి రెండోసార్లు భయపెట్టి మరి రెండోసారి భయపెట్టి రెండోసారి గెలిచారు. ఇదంతా ప్రజలు గుర్తించారు. వీళ్ళ వల్ల మన ఆస్తులు నష్టపోతాం. ఎందుకంటే పొలాల ఈ సరిహద్దు రాళ్ల మీద, మరి ఆ పొలాల డాక్యుమెంట్స్ మీద, అన్నిటి మీద కూడా వాళ్ళ బొమ్మ వేసుకుంటున్నారంటే రేపటి రోజున తాకట్టు పెట్టుకుంటారు. మన ఆస్తుల పరిస్థితి ఏంటి, మన పరిస్థితి ఏంటి, రేపు మనందరం బానిసలమవుతామనే ఉద్దేశంతో ఇసిరి మూలలు కొట్టారు మిమ్మల్ని. మళ్ళీ గెలవండి చూద్దాం. ఈ రోజున నేను ఛాలెంజ్ చేస్తున్నా మీ అందరినీ. ముఖ్యంగా ప్రతాపన్న, మీరు ఎమ్మెల్యేగా పనికిరారు. మా నాయకుడు మీకు రేపు కౌన్సిలర్ గా ఇస్తారన్నారు కదా, మా పట్టణ మహిళా సెక్రటరీలు ఉన్నారు, వాళ్ళని నిలబెడతారు మా ఎమ్మెల్యే గారు. వాళ్ళ మీద గెలిచి చూడండి చూద్దాం, ఛాలెంజ్ చేస్తున్నా. వాళ్ళని నిలబెట్టాం మేము, వాళ్ళ మీద నువ్వు కౌన్సిలర్ గా గెలువు, ఎమ్మెల్యే దాకా అక్కర్లా, నీకు సెల్యూట్ చేస్తా నేను. అవినీతి, అక్రమాలు, దందాలు, ఇసుక మాఫియాలు, రావెల మాఫియాలు, అన్ని రకాలుగా ఎన్ని అంటే రాక్షసులు పూర్వకాలంలో ఇవన్నీ చేసేవాళ్ళంట. ఇట్లాంటి వాళ్ళని మరి మట్టు పెట్టాలంటే త్రిమూర్తులు వచ్చారు. ఆ త్రిమూర్తుల అనుచరుడైన కావ్యకృష్ణారెడ్డి ఈ రోజున ప్రజల్లో మమేకమై ఆయన ప్రజల కోసం క్షణక్షణం అనుక్షణం మమేకమై వర్క్ చేస్తున్నారు. సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు కావాలని. ప్రజలందరూ గమనిస్తానే ఉన్నారు. నోటికొచ్చినట్లు మీరు మాట్లాడటం కాదన్నా, నీ హయాంలో ఏం చేసావు? ఇస్త్రీ మడత నలకుండా హాయ్ హాయ్ అనుకుంటా వెళ్ళావు. ఏనాడన్నా ప్రజలు నీ దగ్గర వచ్చారా? అసలు వచ్చే అవకాశం ఉందా? నీ కింద వ్యక్తిని కలిసి, ఆ కింద వ్యక్తిని కలిసి, ఆ కింద వ్యక్తిని బయట గేటు దగ్గర గోర్ఖా దగ్గర నుంచి అందరికీ అనుమతులు తీసుకొని నువ్వు వచ్చావని దేవుడా నీ దగ్గరకు వస్తే అరే ఇదేదో చూడండి అనేసి వెళ్ళిపోతాం. అది అయ్యేది కదా సత్యం కదా. ఆనాటి నుంచి ఈనాటి దాకా జరగా. ఇప్పుడు కావ్యకృష్ణారెడ్డి గారు మా ఎమ్మెల్యే గారు గర్వంగా చెప్తున్నా, పని రాక్షసుడు.
పని రాక్షసు. పని అంటే నేను ఎలక్షన్ కి ముందే చెప్పాను మీకు, ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలో, ఎమ్మెల్యే గారు బంపర్ మెజారిటీతో గెలిచి ఆయన పని చేసి చూపిస్తాడని ఇదే ప్రెస్ మీట్ లో నేను చెప్పాను, గుర్తుందా ప్రతాపన్న? ఈ రోజు చూస్తున్నావు కదా, ఓర్చుకోలేక నీ ఉనికిని కాపాడుకోవడానికి ఈ మనీ స్కామ్ అంటున్నావు అన్నట్టుగా ఏదో కృష్ణారెడ్డి గారి మీద ఈ విధమైన వ్యాఖ్యలు చేశావు. నేను ఈ రోజు అడుగుతున్నా, అయ్యో పైలాన్ మీద చూపించిన శ్రద్ధ పోలీసులు ఈ స్కామ్ మీద చూపించట్లేదని. నువ్వెందుకు చూపించావు స్కామ్ మీద? అసలు పైలాన్ పడిపోయింది నీ నీ హయాంలో, నువ్వేం శ్రద్ధ చూపించావు? నువ్వెందుకు చూపించలేకపోయావు? ఆ రోజు నేను వచ్చి చూపించా, నువ్వు పడేసి ముక్కలన్నీ. మరి నేను నీకు అర్జీలు ఇచ్చా, నువ్వెందుకు చేయలేకపోయావు ఆ రోజున? ఈ రోజున మా నాయకుడు శ్రద్ధ చూపించట్లేదు, పోలీసులు శ్రద్ధ చూపించట్లేదు అంటున్నావే. నువ్వు చేసిన ఘనకార్యాలు ఏంటి? ప్రజలకు ఏం చేసావు? ఏం చేసావని నువ్వు ఈ రోజున ప్రశ్నిస్తున్నావు? సిగ్గుండాలన్నా కొంచెం అన్నా చూసి నేర్చుకున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలందరికీ ధన్యవాదాలు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు.